Moksha ఏం చేస్తున్నావు మోక్ష?
ఆకులు తెంపుతున్నా.
ఏం ఆకులు తెంపుతున్నావు?
మైదా.
ఏం చేస్తారు మైదాకు తెంపుకొని?
నూరుకుంటాం. నూరుకుంటాం.
ఎందుకు ఆషాఢం వచ్చిందని చేతిలోకి పెట్టుకుంటావా? ఎక్కడ పెట్టుకుంటావా? చేతిలోకి పెట్టుకుంటావా?
ఈ చెట్టు ఎవరు పెట్టారు?
మా తాతయ్య.
తాతయ్యనా?
ఎవరు పెట్టారు?
తాతయ్య.
నీకోసం పెట్టిండా చెట్టు తాతయ్య? అన్నయ్య కూడా హెల్ప్ చేస్తుండా నీకు?
చూడండి ఫ్రెండ్స్,
చల్లగాలి వస్తుంది.
చూపించు. చూడండి ఫ్రెండ్స్, ఎంత మైదా
చాలా మైదా జంపేస్తున్నాం.
నువ్వు చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి.
మన తల్లి బిడ్డ ఆట.
కాదు.
ఇటు తిరుగురా. నెత్తికి పెట్టుకున్నావా? ఇటు చూడు, ఎందుకు పెట్టుకున్నావు నెత్తికి?
చాలు అంది, అందంగానే ఉన్నావు.
క్యాప్లు ఉంటాయా?
ఉంటాయి.
ఏమైందిరా మూత ఎందుకు తిప్పుతున్నావు ఊరికే? అర్రే,
ఎప్పుడు ఎవరైనా మైదాకులు పెట్టుకుంటారా అమ్మా పిచ్చోళ్ళు? కాళ్ళకు పెట్టువా? కాళ్ళకు పెట్టువా?
ఎక్కడ పెట్టాలి?
కాళ్ళకి.
పెడుతుంది
మమ్మీ, కాళ్ళకి పెట్టు.
సరే ఓకే. మీ మ్యామ్ ఏమన్నదా స్కూల్లో?
అంటది.
మరి ఎట్లా, ఏం చెప్తావు మ్యామ్కి?
మరి
పెడితే తల్లి, ఆగు తల్లి. వామ్మో, మంచిగా పెట్టలే అంటుంది, దీనికి పెట్టవా అంటుంది, దానికి పెట్టవా అంటుంది, ఇంకా కాళ్ళకి పెట్టాలట నీ పిల్లకి.
చూపి మమ్మీ.
ఇక చూపియండి, చూపిమన్నావు కదా.
టూ హ్యాండ్స్ చూపి. సూపర్, మంచిగా ఉంచుకో.
కడగడానికే?
వేస్ట్గా ఖరాబ్ చేయొద్దు.
నీకు లోపలికి ఏమంటది? వామ్మో, కాళ్ళకి ఎట్లా పెట్టాలి నీకు? మైదాకంత నీకు గట్టిగా పెడతా. మరి పెట్టాను.
ఒక్కటి పెట్టుకో, ఇక్కడ ఒక చుక్క, ఇక్కడ ఒక చుక్క పెట్టుకో, సరిపోతుంది. సరేనా?
చాలా. ఇటు చూడు, హ్యాపీ స్మైల్.
ఆశ్రమంలో అందరూ మైదాకు పెట్టుకోవచ్చు.
అందరు మైదాకు పెట్టుకోవచ్చా? ఎప్పుడు?
ఇప్పుడు ఆశ్రమంలో మైదాకు పెట్టుకోవచ్చు.
ఆషాఢంలోనా?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ దేవుడు చూడండి ఎట్లా చేస్తున్నా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
గట్లెందుకు ఊగుతున్నావు మోక్ష? మంచిగా.
దానం అయోటండు అయోటండు ఓటు
ఒక్కరికైతే ఎక్కువ పైసలు.
ఓటు.
ఏమో యాంగిల్స్ తిప్పుతున్నావు. ఇటు చూడు, ఇటే మోక్షు. రేయ్, ఇటు చూసాను, ఏమంటున్నావు? తిప్పు, ఇట్లా తిప్పు. Hello baby. బాగుందా?
ఏ పెట్టనిత్తలేదు అసలు. చిన్న చుక్కలు వద్దంటే తింటలేదు.
చిన్న చుక్కలు చిగురు పెట్టాలి.
వాడు ఏదో పెట్టమన్నాడు అని వాడికి పెడితే ఈమె పెట్టమంటారు. మైదాకు పెట్టుకొని అన్నం తినిపించుకుంటున్నాం మమ్మీ.
బాగుందా? ఎందుకు? ఏమైంది? ఏమైంది చెప్పు. నీ మైదాకేం పోదులే, పెట్టుకో. ఆ పెట్టుకో.
ఉంది.
కారం ఉందా? సరే, వాడు పుట్టి అన్నం పెట్టినా.
వాటర్.
ఫస్ట్ ఒక ముద్ద తిను.
అలా పెడుతుంది కాదురా.
వావ్, మోక్ష గడిది ఎంత బాగా పడింది.
స్కూల్ కదా.
నీ హెయిర్ కూడా ఎట్లుంది చూపి.
తీసుకురా.
Wow, super. పెద్ద మమ్మీది ఏం బాగా పండలే కదా, నీదే మంచిగా పండిందా? ఎవరిది సూపర్ చెప్పు, నోరుతో చెప్పు. నాది అను. బాయ్ చెప్పు.